సార్, శాండీ మేడం ఊరికి కొత్త కదా, ఏమన్నా కావాలన్నా ఎక్కడన్నా తిరగాలన్నా మొహమాట పడకుండా నన్ను అడగమని చెప్పండి. నా నంబర్ ఆవిడికి వాట్సాప్ చేయండి.
నీ అయ్య,
ఆగండి ఆగండి ఆగండి, రిలాక్స్, కూర్చోండి. ఎక్కడికి
ఇన్ని సంవత్సరాలుగా మన ఆఫీస్లో జాయిన్ అయిన ప్రతి అమ్మాయి ఆ పరంజ్యోతి గాడి కళ్ళలో చక్రాల కింద పడి నలిగిపోయింది. ఇప్పుడు ఆడి కళ్ళు నా శాండీ మీద పడ్డాయి. శాండీ నాకు దూరం అయితే నేను తట్టుకోలేనురా. అసలే రాక రాక నాకు మొలకలు వచ్చాయి.
ఏంటే?
అదే అదే నా పొలంలో మొలకలు వచ్చాయి. ఆ మొలకల్ని మింగేసే తామర పురుగులా తయారయ్యాడ్రా వీడు. పురుగుల మందు కొట్టి మట్టు పెట్టాల్సిందే. నువ్వు నన్ను ఆపక, ఈయన చంపేసి చల్లపర్లు వెళ్ళిపోతా. అప్పుడప్పుడు జైలుకి శాండీని తీసుకుని విజిట్కి రారా.
వస్తాగానే ముందు మీరు కాము కూర్చోండి.
ఓం నమో నారాయణాయ.
అయినా ఎందుకంత ఆవేశపడుతున్నారు?
శాండీ నన్ను వదిలేసి వెళ్ళిపోద్దేమని భయంగా ఉందిరా.
ఎందుకా భయం?
ఆఫీస్లో అందరూ అనుకుంటుంటే విన్నా, ఇన్నేళ్లుగా వీడి మొహం ఒక్క అమ్మాయి కూడా దేకలేదు కదా, సడన్గా ఈ శాండీ పడిపోవటం ఏంటి, అసలు తన ఎజెండా ఏంటి, ఇవేవి వీడు ఆలోచించకుండా తెగ మెలికలు తిరిగిపోతున్నాడు అని మాట్లాడుకుంటున్నారా.
మరి ఆ అమ్మాయి ఎందుకు చూసింది, దాని ఎజెండా ఏంటి, ఇవన్నీ తెలుసుకోకుండా మెలికలు తిరిగిపోవద్దని చెప్పు వాడికి.
ఎక్కడ మాటలు అక్కడే మర్చిపోతా అన్నాడు ఎదవ్వ.
ఏం మాటలు
గాలి మాటలు. రావు గారు, శాండీ నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అండి. అది ముక్కుసూటి మనిషి, దానికి ఏ ఎజెండా లేదు. అది మిమ్మల్ని ప్రేమిస్తుంది అంటే గనక మధ్యలో ఈ పరమజ్యోతి గారు లాంటి వాళ్ళు ఎన్ని చక్రాలు వేసుకొచ్చినా పంచర్ వేసి మరీ పంపిస్తారు తప్ప మిమ్మల్ని మాత్రం వదులుకోదు. అందువల్ల మీ ఇన్సెక్యూరిటీస్ అన్నీ పక్కన పెట్టి అసలు అమ్మాయితో first time live in relationship ఎలా ఉందో అది చెప్పండి.
అర్థమయ్యి కానట్టు అదో రకంగా ఉందిరా.
ఇన్ని రోజులు అమ్మాయి లేదని ఏడిచారు, ఇప్పుడేమో అర్థం కావట్లేదు అంటున్నారు. Careful what you wish for అనేది ఇందుకేనేమో. మనిషి జీవితం ఇంతేనండి. అనుకున్న పని అయ్యేదాకా అవలేదని ఏడుపు, అయిన తర్వాత ఇప్పుడేంటని ఏడుపు. ఏంటో
అది కాదురా, ఇన్ని సంవత్సరాల నుంచి అమ్మాయిల వెనకాల పడటం, వాళ్ళతో చీకొట్టించుకోవటం, ఇది మనకు అలవాటైన వ్యవహారం. కానీ ఒక అమ్మాయి పడిన తర్వాత ఏం చేయాలి అనేదే తెలీదు, అనుభవం లేని వ్యవహారం.
ఎవ్వరాలు నవ్వారు మంచాలు లాంటివండి. నేసేటప్పుడు చిక్కులు పడకుండా బొక్కలు లేకుండా చూసుకోవాలి. లేదంటే పడుకున్నప్పుడు నవ్వర పక్క జరిగి నడ్డిరిగిపోతుంది.
అసలే కన్ఫ్యూజన్లో ఉంటే నువ్వు ఈ కంపారిజన్లేంట్రా అర్థం పర్థం లేకుండా. నీ అనుభవాన్నంతా రంగరించి నాకు ధారపోయిరా.
రంగరించే లెవెల్లో రాచకార్యాలు, ధారపోసే లెవెల్లో ప్రేమ కావ్యాలేం వెలగబెట్టలేదు ఇక్కడ. అయినా ఏంటి మీ కన్ఫ్యూజను?
పొద్దున్నుంచి ఇన్స్టాగ్రామ్లో రిలేషన్షిప్కి సంబంధించి రెండు వందల రీల్స్ పంపించిందిరా. ఒకదానికి ఇంకోదానికి సంబంధమే ఉండదు, టూ మచ్ కాంట్రడిక్షన్. ఒక రీలేమో లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఎంత గొప్పదో చెప్తే, దాని తర్వాత రీలే ప్రేమలో పడి నాశనం అయిపోయిన ప్రేమికులు అంటది. ఎలా అర్థం చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదురా.
<laughs> అదా మీ టెన్షను. అదే రీల్స్ మీతో పాటు ఇంకో పది మందికి పెట్టుంటుంది. అమ్మాయిలు ఖాళీగా కూర్చుని చేసే పనులండి ఇవన్నీ, సీరియస్గా తీసుకోకండి.
అది కాదురా.
ఇదిగో చూడండి, ఇది మీకు ఫస్ట్ టైం, ఎక్స్పీరియన్స్ లేని సబ్జెక్ట్, నాకు అర్థమైంది. కానీ మీరు ఇలా ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూస్తా, ప్రతి సిచ్యువేషన్ని టూ మచ్గా అనలైజ్ చేస్తా పోయారనుకోండి, ఆ పరమజ్యోతి గారు చెడగొట్టక్కర్లా, మీ అంతటి మీరే చెడగొట్టుకున్నట్టు అవుద్ది. Over thinking is the root cause of all problems in a relationship అండి. కాబట్టి నా మాటని ఓవర్గా థింక్ చేయకుండా లైఫ్ని బాగా ఎంజాయ్ చేయండి, అంతే.
అంతే అంటావా? అయితే ఓకే.
మేడం, మొన్నటిదాకా సంచిలో సీక్రెట్గా దాచిపెట్టి సాటుమాటున సైలెంట్గా తాగేవాళ్ళు బరి తెగించేశారేంటండి? ఇందాక ఆయన పెళ్లి చూపులకు వెళ్ళొచ్చాడన్న విషయం తెలిసిన దగ్గర నుంచి మీ ఎక్స్ప్రెషన్ మారింది, ఎందుకలాగా?
వాడు పెళ్లి చూపులకి వెళ్తున్నాడన్న సంగతి నీకు తెలుసు కదా?
తెలుసు,
మరి తెలిసి కూడా నాకెందుకు చెప్పలేదు?
మీరింత ఇంట్రెస్ట్ చూపిస్తారని తెలియక.
నెక్స్ట్ టైం చెప్పు.
నిన్న జరిగిన పెళ్లి చూపులకే బాగా భయపడిపోయాడు. నాకు తెలిసి ఇప్పుడు అప్పుడే వెళ్ళడు.
వెళ్తే చెప్పమన్నా, సలహాలు అడగలా.
ఎప్పుడు లేనిది వాడి మీద ఇంత ఇంట్రెస్ట్ ఏంటండి మీకు?
ఆడు వీడు అన్నావంటే మూతిపళ్ళు రాలుతాయి.
సారీ అండి, మీరింత అట్టవుతారని తెలియక.
పెళ్లి పెటాకులు లేక మిగిలిపోయింది సంబంధాలు రాక కాదు. వాడికి ఎలాగో అర్థం కాలేదు, కనీసం నువ్వైనా అర్థం చేసుకోరా.
ఏమర్థం చేసుకోవాలి?
బయట వాడికి పాతిక వేలు శాలరీ కూడా ఎవ్వరు ఇవ్వరు. అలాంటిది నేను యాభై వేలు ఎందుకు ఇస్తున్నా?
డబ్బులు ఎక్కువై అనుకున్నా,
వాడు రాసే పిచ్చి పిచ్చి కథలకి పిచ్చెక్కిపోయినా పనిలో నుంచి పీకేయకుండా ఇక్కడే ఎందుకు ఉంచుకున్నాను?
బ్రెయిన్ లేకనుకున్నా,
బ్రెయిన్ లేనిది నాకు కాదు నీకు. వాడు పెళ్లి చూపులకెళ్తే నాకెందుకు కోపం వచ్చిందిరా?
వర్కింగ్ డే రోజు లీవ్ పెట్టి వెళ్ళినందుకు అనుకున్నా.
ఇంతేనేరా నువ్వు నన్ను అర్థం చేసుకున్నది.
అంటే ఆయన అంటే మీకు?
ఈ రివ్యూ రైటర్స్ వల్ల మంచి సినిమాలు కూడా బాగా దెబ్బతింటున్నాయండి ఈ మధ్యన.
రివ్యూస్ని రివ్యూ చేసి మనం కూడా వైరల్ అవుదామా?
రావు గారు కళ్ళు బాగా ఎర్రగున్నాయి ఏంటండి?
అది దేశద్రోహుల రక్తం వల్ల వచ్చిన ఎరుపేమో.